జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. మనకి ఆగస్టు ఇరవై ఏడు అంటే రేపు బుధవారం మనకి వినాయక చవితి వచ్చిందండి. బుధవారము విఘ్నేశ్వరుడికి ఇష్టమైన రోజున వినాయక చవితి కనుక తప్పకుండా అందరూ ఈ విధంగా పూజ చేస్తే మీ కోరికలన్నీ కూడా తీరుతాయండి. కాబట్టి తప్పకుండా అందరూ కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూడండి. ఈ నెల ఆగస్టు ఇరవై ఏడవ తేదీన బుధవారం నాడు వినాయక చవితి వచ్చింది. బుధవారంతో వినాయక చవితి కలిసి రావడము అనేది చాలా చాలా విశేషము. బుధవారంతో వినాయక చవితి కలిసి రావడం చాలా అరుదుగా జరుగుతుందని మన వేద పండితులు కూడా చెబుతూ ఉన్నారు. అయితే వినాయక చవితి వచ్చేలోపు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కొన్ని ముఖ్యమైన విషయాలను తెలుసుకోవాలి. వినాయక చవితి రోజున ఏ సమయంలో గణపతి పూజను ప్రారంభించాలి, పూజ చేసేవారు ఏ రంగు వస్త్రాలను ధరించాలి, గణపతికి ఎన్ని నైవేద్యాలు సమర్పించాలి, ఏ పుష్పాలతో గణపతిని పూజించాలి, ఇలా ఎన్నో విషయాల గురించి ప్రతి ఒక్కరూ ముందుగానే తెలుసుకోండి. ముందుగా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ప్రతి ఒక్కరూ కూడా జై వారాహి అని కామెంట్ చేయండి. ఆగస్టు ఇరవై ఏడు బుధవారం నాడు వినాయక చవితి వచ్చింది. ఈ పండుగ రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఆకుపచ్చ రంగు వస్త్రాలను ధరించాలి. వినాయక చవితి నాడు ఆకుపచ్చ రంగు వస్త్రాలను ధరిస్తే అదృష్టం, ఐశ్వర్యం కలిసి వచ్చి విపరీతమైన ధనలాభం కలిసి వస్తుంది. ఈ వినాయక చవితి నాడు ఒక శుభముహూర్తంలో మీ పూజను ప్రారంభించాలి. అప్పుడు మాత్రమే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితము లభించి గణపతి యొక్క ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుంది. తెల్లవారుజామునే గణపతిని పూజించాలంటే ఉదయం సింహలగ్నంలో ఐదు ఇరవై నుండి ఏడు ఇరవై మధ్యలో గణపతి పూజను ప్రారంభించవచ్చు. ఉదయాన్నే పూజ చేయడం కుదరని వారు ఉదయం వృశ్చిక లగ్నంలో పదకొండున్నర నుండి పదకొండు యాభై మధ్యలో గణపతిని పూజను ప్రారంభించవచ్చు. అయితే గణపతిని పూజించే భక్తులు మట్టి గణపతిని పూజిస్తే చాలా మంచిది. మీరు పూజించే వినాయకుడి తొండం ఎడమవైపు తిరిగి ఉండాలి. కాబట్టి మీరు గణపతి విగ్రహాన్ని కొనే ముందు గణపతికి ఎడమ వైపున తొండం ఉండేలా చూసుకోండి. అదేవిధంగా మీరు పూజించే గణపతి నిలబడి కాకుండా కూర్చొని ఉన్న వినాయకుని విగ్రహాన్ని ఎంచుకోండి. అప్పుడు మాత్రమే మీ పూజకు శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. ఇక వినాయక చవితి నాడు మీ ఇంటి ఈశాన్య దిశలో గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించి వినాయకుణ్ణి పూజించాలి.
ఈశాన్యంలో గణపతిని పూజిస్తే మీరు చేసే పూజలకు హండ్రెడ్ పర్సెంట్ ఫలితము అనేది మీకు దక్కి తీరుతుంది. మరీ ముఖ్యంగా ఇరవై ఒక్క రకాల పత్రితో వినాయకుడిని పూజించాలి. ఇరవై ఒక్క పత్రాలతో వినాయకుడిని పూజిస్తే ఇక ఈ సంవత్సరం అంతా అష్ట ఐశ్వర్యాలు, అపార సంపదలు వరించి మీ కుటుంబానికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఇరవై ఒక్క పత్రాలతో గణపతిని పూజించలేని వారు కనీసం తొమ్మిది పత్రాలతో అయినా గణపతిని పూజించాలి. ఇక వినాయకుడి పూజలో దీపారాధన విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలను పాటించాలి. విశేషంగా ఈ వినాయక చవితి నాడు వెండి కుందుల్లో దీపారాధన చేస్తే చాలా మంచిదండి. వెండి కుందుల్లో కొబ్బరి నూనె పోసి ఐదు ఒత్తులతో దీపారాధన చేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. వెండి ప్రమిదలు లేని వారు మట్టి కుందుల్లో కానీ ఇత్తడి కుందుల్లో కానీ దీపారాధన చేసుకోవచ్చు. అయితే విశేషంగా గణపతి పూజలో జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేస్తే గణపతి ఆశీర్వాదంతో ఈ సంవత్సరం మొత్తం ఎలాంటి ఆపదలు దరిచేరకుండా మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఇక జిల్లేడు ఒత్తులు అందుబాటులో లేకపోతే పత్తి ఒత్తులతో దీపారాధన చేసుకోవచ్చు. కానీ కొబ్బరి నూనెతో మాత్రమే దీపారాధన చేసుకోవాలి. కొబ్బరి నూనెతో చేసే దీపారాధనకు విశేషమైన పుణ్యఫలితము అనేది లభిస్తుంది. ఇక గణపతిని పొరపాటున కూడా తులసీ దళాలతో పూజించకూడదు. గణపతి పూజలో కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలసం పక్కనే వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించి గణపతిని పూజించాలి. ఇక గణపతి పూజలో తప్పనిసరిగా ఎరుపు రంగు పుష్పాలను మాత్రమే ఉపయోగించాలి. ఎరుపు రంగు మందార పూలతో కానీ ఎరుపు రంగు గులాబీ పూలతో కానీ మనము గణపతిని పూజిస్తే ఆర్థికపరమైన సమస్యలన్నీ కూడా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు సులభంగా కలుగుతాయి. ఎర్ర మందార పూలతో గణపతిని పూజిస్తే అప్పుల బాధలన్నీ సత్వరమే తొలగిపోతాయి. అలాగే ఎర్ర గులాబీ పూలతో గణపతిని పూజిస్తే మీ భర్త ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. ఇక గణపతికి అత్యంత ప్రీతికరమైన వాటిలో గరిక ఒకటి. కాబట్టి మీరు పూజించే గణపతి విగ్రహానికి ఒక గరికమాలను వేసి గణపతిని పూజిస్తే కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక గణపతి పూజలో తప్పనిసరిగా ఇరవై ఒక్క గరిక ఆకులను పెట్టుకోవాలి. మీరు పూజించే గణపతి విగ్రహం పక్కన లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ పెట్టుకోవాలి. ఈ వినాయక చవితి నాడు లక్ష్మీ గణపతిని పూజిస్తే గణపతి ఆశీర్వాదంతో పాటుగా లక్ష్మీ కటాక్షం కూడా సులభంగా కలుగుతుంది. అయితే మన శాస్త్రాల ప్రకారం గణపతి పూజలో తప్పనిసరిగా పన్నెండు రకాల నైవేద్యాలను గణపతికి సమర్పించాలి. లేదా ఐదు రకాల నైవేద్యాలు కానీ మూడు రకాల నైవేద్యాలను కానీ గణపతికి నివేదించవచ్చు. ముఖ్యంగా వినాయకుడికి పెట్టే నైవేద్యంలో ఉండ్రాల లడ్డూలు అలాగే పాయసం ఉండేలా చూసుకోవాలి. అలాగే ఆపిల్ పండ్లు, దానిమ్మ పండ్లు, అలాగే ద్రాక్ష పండ్లను నివేదించాలి. తద్వారా మీ ఇంటిపై గణపతి ఆశీర్వాదం సులభంగా కలుగుతుంది. అయితే వినాయక చవితి రోజున పొరపాటున కూడా చంద్రుని చూడకూడదు. ఈ రోజున చంద్రుని చూస్తే ఈ సంవత్సరం మొత్తం పనుల్లో ఆటంకాలు, అలాగే ప్రతి ఒక్కరూ నిందిస్తూ ఉంటారట. కాబట్టి వినాయక చవితి నాడు పొరపాటున కూడా చంద్రుణ్ణి చూడకండి. అయితే ఒకవేళ పొరపాటున మీరు చంద్రుణ్ణి చూస్తే గణపతి పూజలో అక్షింతలు పెట్టుకుని ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత మీ ఇంట్లో ఉన్న కుటుంబం అంతా కూడా తలపైన ఆ అక్షింతలు వేసుకుని గణపతికి నమస్కారము అనేది చేసుకోవాలి.
ఈ విధంగా తలపైన అక్షింతలను వేసుకుంటే చంద్రుని చూసినా సరే ఎలాంటి దోషము కూడా కలగకుండా ఉంటుంది. ఇక గణపతిని పూజించే సమయంలో ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని చదువుతూ గణపతిని పూజించాలి. ఇక ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత చివరగా గణపతికి మంగళహారతిని సమర్పించి వ్రతకథను చదివి మీ పూజను ముగించుకోవాలి. మన పురాణాల ప్రకారం పార్వతీదేవి శనగపిండి అలాగే పసుపుతో వినాయకుడిని సృష్టించి ప్రాణం పోసింది. కాబట్టి ఈ వినాయక చవితి నాడు మీరే స్వయంగా మీ చేతులతో వినాయకుడిని తయారు చేసి ఆ వినాయకుడిని పూజిస్తే కోటి రెట్ల పుణ్యఫలితాన్ని సులభంగా పొందవచ్చు. ఇక ఈ సంవత్సరం అంతా మీ పనుల్లో ఎలాంటి ఆటంకాలు లేకుండా ప్రతి పనిలో కూడా విజయాలు సాధించాలి అంటే ఇంట్లో గణపతిని పూజించిన తర్వాత వక్రతుండాయ హూం అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి. అదేవిధంగా మీ మనసులోని కోరికలు త్వరగా నెరవేరాలి అంటే గం క్షిప్ర ప్రసాదనాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి. ఈ మంత్రాలకు చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ వినాయక చవితి రోజున ఈ మంత్రాలను చదివితే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక గణపతిని నిమజ్జనం చేసే వరకు ప్రతిరోజు ఉదయం సాయంత్రం రెండు పూట్లా కూడా మీరు దీపం వెలిగించి గణపతికి నైవేద్యం సమర్పించాలి. అయితే ఇంట్లో పూజించే వినాయకుడిని విగ్రహాన్ని మూడు రోజుల తర్వాత నిమజ్జనం చేస్తే చాలా మంచిది. ఇక గణపతి పూజలో ఉండే వినాయకుడిని విగ్రహం ఒకటి మాత్రమే ఉండాలి. అదేవిధంగా మీరు పూజించే గణపతి విగ్రహం పసుపు రంగులో కానీ ఎరుపు రంగులో కానీ ఉండాలి. ఈ విధంగా వినాయక చవితి పండుగ నాడు కొన్ని నియమాలను పాటిస్తూ గణపతిని పూజిస్తే ఈ సంవత్సరం అంతా కూడా అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.